సాధారణ వ్యక్తుల కన్నా సాధకులకి ఎక్కువ ప్రమాదం ఉంటుంది. సాధకుల కన్నా కూడా సత్యం తెలిసిన వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రమాదం ఉంటుంది. సత్యము తెలిసిన వాడి కన్నా కూడా సత్యాన్ని ఆచరిస్తూ జ్ఞానాన్ని నలుగురికి పంచేవాడికి ఇంకా ఎక్కువ ప్రమాదం ఉంటుంది. అందుకే చాలామంది భక్తులు, మంచి సాధకులు ఎక్కువగా మౌనాన్ని అవలంబనగా చేసుకొని జనాలలోకి రాకుండా గుప్తంగా జీవించడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఎంతో కష్టపడి సాధన చేసి సాధించిన దానిని అంత తేలిగ్గా పోగొట్టుకోవటం ఇష్టం లేక, వాళ్ళకి వేరే దురుద్దేశం ఉండదు. సాధన చాలామంది వ్యంగ్యంగా వెటకరిస్తూ ఉంటారు, ఇంత జ్ఞానం తెలిసినా కూడా బయటకు వచ్చి మాట్లాడటం లేదు అని. ఈ సమస్యను నేను చాలాసార్లు ఎదుర్కొన్నాను. నా